గోకుల్ వెంకటేశ్వర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మూడవ వార్షికోత్సవం పూర్తి చేసుకున్న సందర్భంగా సంగారెడ్డి జిల్లా ప్రజలకు ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జి శ్రీహరి ధన్యవాదాలు తెలిపారు.
ఆసుపత్రి సేవారంగం రూపంలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించినందుకు గాను తమ సంస్థలో వైద్య పరీక్షలు పొంది ఆరోగ్యవంతులై ఆనందంగా జీవిస్తున్న వారికి, అధికారులకు, అనధికారులకు, ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. పండుగను ఆనందోత్సాహాల నడుమ సంతోషంగా జరుపుకోవాలని కోరారు. తమ ఆసుపత్రిలో 24 గంటలు OP, emergency, critical care management అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఆరోగ్యశ్రీ సేవలు, ఈహెచ్ఎస్ సేవలు అందించడం జరుగుతుందని చెప్పారు. ఆర్థోపెడిక్, పాలిట్రామా, యూరాలజీ, డయాలసిస్తో పాటు అన్ని రకాల బీమాలు అందుబాటులో ఉన్నాయని వివరించారు. ప్రజలు సూపర్ స్పెషాలిటీ సేవలను పొంది తమ జీవితాలను ఆరోగ్యకరంగా మార్చుకోవాలని కోరారు.
ప్రజలకు మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు మరియు మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వినాయకుడు మన ప్రజలందరికీ, మన సంగారెడ్డి నియోజకవర్గం కానివ్వండి, సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ ఆయురారోగ్యాలు, దేవుని దయ వల్ల అందరికీ మంచిగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వినాయకుడిని మనం ఎంతో గొప్పగా వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ వినాయకుని మనకు అన్ని పూజలకు ముందు దేవుణ్ణి మనం పూజించేదంటే వినాయకుడే. వినాయకుడి దయ ఉంటే అందరికీ శుభాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ 9 రోజులు, 10 రోజులు, 11 రోజులు కొన్ని ప్లేసెస్లో జరిగిన వినాయక నిమజ్జనం కూడా మంచిగా భక్తి శ్రద్ధలతో ప్రజలందరూ స్నేహపూర్వకంగా బంధుమిత్రులు కలిసి ఎంతో ఘనంగా చేసుకోవాలని అందరికీ నేను పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అధికారులకు, అనధికారులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి, సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ, సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ మన వినాయక చవితి శుభాకాంక్షలు.